పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూసిన వేళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాథలిక్ చర్చిలకు తర్వాతి నాయకుడు రోమ్కు బిషప్ ఎవరన్న అంశంపై ఆసక్తి నెలకొంది. మరికొన్ని రోజుల్లో కొత్త పోప్ కొలువుదీరనున్నారు. శతాబ్దాల నాటి ప్రాచీన విధానంలో పోప్ ఎన్నికను అత్యంత రహస్యంగా వాటికన్లో నిర్వహిస్తారు. ఓటింగ్లో పాల్గొనేందుకు కొన్ని ప్రత్యేక అర్హతలుంటాయి. అయితే పోప్ ఎన్నికకు ఓటింగ్ను ఎలా నిర్వహిస్తారు, తర్వాతి పోప్గా ఎవరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయనే అంశంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. క్యాథలిక్ల అత్యున్నత మత గురువు పోప్ ఫ్రాన్సిస్ 88 ఏళ్ల వయసులో ఈ నెల 21వ తేదీన కన్నుమూశారు. పోప్ ఫ్రాన్సిస్ మృతితో పోప్ స్థానం ఖాళీ అయింది. ఈ క్రమంలోనే కొత్త పోప్ ఎవరనే విషయం చర్చనీయాంశంగా మారింది. అయితే కొత్త పోప్ ఎన్నిక అనేది సాధారణంగా పోప్ మరణించిన 15 రోజుల నుంచి 20 రోజుల మధ్య జరుగుతుంది. వాటికన్ సిటీలోని క్యాథలిక్ చర్చిలో అత్యంత సీనియర్ అధికారులు కొత్త పోప్ను ఎన్నుకుంటారు. వారందరినీ కలిసి కాలేజ్ ఆఫ్ కార్డినల్స్ అని పిలుస్తారు. అయితే వీరందరూ పురుషులే అయి ఉంటారు. ఇందులో ఒక్క మహిళ కూడా ఉండరు. వీరిని నేరుగా పోప్ నియమిస్తూ ఉంటారు. ప్రస్తుతం 252 మంది క్యాథలిక్ కార్డినల్స్ ఉండగా 138 మంది మాత్రమే తదుపరి పోప్ను ఎన్నుకోవడానికి అర్హత కలిగి ఉన్నారు. ఎందుకంటే వీరందరికీ 80 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉంటుంది. 80 సంవత్సరాల పైబడిన వారందరినీ ఈ ఎన్నికల్లో ఓటు వేయనివ్వరు. కాకపోతే వీరంతా పోప్ ఎన్నిక చర్చల్లో పాల్గొనవచ్చు. ప్రస్తుతం 114 మంది కార్డినల్స్ వయసు 80 ఏళ్లు దాటగా వీరంతా ఎన్నికకు దూరంగా ఉండబోతున్నారు. సాధారణంగా పోప్ మరణించినప్పుడు లేదా రాజీనామా చేసిన తర్వాత ఈ ఎన్నిక సాగుతూ ఉంటుంది. అయితే కార్డినల్స్ కాంక్లేవ్ అనే రహస్య సమావేశంలో ఈ ఓటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఇందులో 2/3 వంతు మెజారిటీ అవసరం పడుతూ ఉండగా ఈ మెజారిటీ వచ్చే వరకు కాంక్లేవ్ రహస్య సమావేశాన్ని 4 రౌండ్ల వరకు నిర్వహిస్తూ ఉంటారు. దీనికి రోజులు, వారాలు, నెలల సమయం కూడా పట్టే అవకాశం ఉంటుంది. అలాగే కార్డినల్స్ బ్యాలెట్ పేపర్లను కాల్చడం వల్ల రోజుకు 2 సార్లు వెలువడే పొగ ద్వారా ఎన్నికలు ఎలా సాగుతున్నాయో తెలుస్తుంది. ముఖ్యంగా నలుపు రంగు పొగ వస్తే ఎన్నిక పూర్తి కాలేదని, తెల్లటి పొగ వస్తే కొత్త పోప్ ఎన్నిక అయినట్లు అర్థం. అయితే తెల్ల పొగ వెలువడిన గంటలోపే కొత్త పోప్ సెయింట్ పీటర్ స్క్వేర్ బాల్కనీలోకి వచ్చి అందరికీ కనిపిస్తారు. ఆ తర్వాతే ఆయన పేరు ప్రస్తావించి పోప్గా ప్రకటిస్తారు. అయితే కొత్త పోప్ పేరును ఆ సమయంలో మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇటీవల కన్నుమూసిన పోప్ ఫ్రాన్సిస్ అసలు పేరు జార్జ్ మారియో బెర్గోగ్లియో కాగా ఆయన సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గౌరవార్థం తన పేరును ఫ్రాన్సిస్గా మార్చుకున్నారు. బాప్టిజం తీసుకున్న రోమన్ క్యాథలిక్లు ఎవరైనా పోప్ అయ్యేందుకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంటుంది. అయితే సాంప్రదాయకంగా కార్డినల్స్ తమలో ఒకరిని పోప్గా ఎంచుకునేందుకు ప్రాధాన్యం ఇస్తుంటారు. ఇలా ఎక్కువగా యూరప్, ఇటలీకి చెందిన వాళ్లే ఎక్కువగా పోప్ అయ్యే అవకాశం దక్కింది. ప్రస్తుతం పోప్ రేసులో ప్రధాన పోటీదారు పియట్రో పరోలిన్ ఉన్నారు. ఈయన తర్వాతి స్థానంలో రాబర్ట్ పివ్రోస్ట్ ఉన్నారు. వీరితో పాటు Peter Erdo, Marc Ouellet, Reinhard Marx, Christoph Schönborn, Matteo Zuppi, Luis Tagle Pope పదవికి పోటీ పడబోతున్నారు. చూడాలి.